ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క దేవుని బిడ్డకైతే వందనాలు తెలియపరుచుకుంటున్నానండి. మరి సంఘ పెద్ద గురించి మీకు అయితే కొన్ని విషయాలు చెప్పాలని నేనైతే ఆశపడుతున్నానండి. ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న సంఘ పెద్దలు ఎలా ఉన్నారు, మరి ఇంతకుముందు పనిచేసిన సంఘ పెద్దలు ఎలా ఉన్నారు, మనము ఇంతకుముందు చేసిన సంఘ పెద్దలు గురించి అయితే మరి మీకు కొద్దిగా చెప్పాలని నేనైతే ఆశపడుతున్నానండి. అయితే పది సంవత్సరాల క్రిందట చేసిన సంఘ పెద్దలు మరి సేవకులతో పాటు ఎంతో కష్టపడడం అయితే జరిగిందండి. మరి సువార్త చేస్తూ, సేవకులతో కలిసి సువార్త చేస్తూ, మరి సంఘాలను నడిపిస్తూ, మరి సంఘంలో ఉన్న ప్రతి ఒక్క కార్యాలు మరి చేస్తూ, ఏ కార్యాలు సంఘంలో ఉన్న కార్యాలు, మరి ఎవరైనా జ్వరాలతో ఉన్న వాళ్ళకి వెళ్ళి పలకరించడము, వారి గురించి ప్రార్థన చేయడము, మరి రాత్రి అనక పగలనక మరి సంఘస్థులందరినీ వీరందరూ నా బిడ్డలే, వీరందరూ నా సహోదరులే అని ఇలాగా పగలనక రాత్రి అనక మరి ఎంతో కష్టపడ్డారండి సేవకులు. సేవకులు సేవకులతో సహా సంఘ పెద్దలు అయితే మరి కష్టపడడం జరిగింది. ఆ రోజుల్లో అలా కష్టపడ్డారు కాబట్టి ఈరోజు ప్రతి ఒక్క ఏజెన్సీ, ప్రతి ఒక్క ఊరిలో మరి సంఘాలు అయితే ఉన్నాయి అండి. మరి అలాంటి సంఘ పెద్ద ముందు సంఘ పెద్దలు ఎలా ఉండేవారంటే, సంఘంలో ఎవరైనా అలవాట్లతో ఉన్నారు అని తెలిస్తే కనుక అది ఎంతటి వాడైనా కూడా, ఎలా ఉన్నా కూడా, ఎలాంటి వాడు ముందైనా కూడా ఖండించేవాళ్ళు. మరి మీరు అలవాట్లతో ఉన్నారు కాబట్టి మీరు క్రైస్తవులుగా ఉండి అలవాట్లతో ఉన్నారు, ఇది దేవుని దృష్టిలో చాలా మరి మంచిదైతే కాదు కాదు. మరి మీరు క్రైస్తవులుగా ఉండి దేవుని యొక్క నామము నవ్వుల పాలైతే చేస్తున్నారు, మీరు మీ వల్ల దూషింపబడుతుంది, సంఘానికి చెడ్డ పేరు తీసుకొస్తారు మీరు అని ఇలాగా మరి ఖండించి బుద్ధి చెప్పేవాళ్ళండి. మరి మీరేమనుకున్నా పర్వాలేదు, కానీ మన దేవుడు నిజమైన దేవుడు, మనము ఘనత తీసుకురావాలి కానీ నవ్వుల పాలైతే చేయకూడదని ఆ రోజుల్లో సంఘ పెద్దలు ఎంతో ఖండించేవాళ్ళు, బుద్ధి చెప్పేవాళ్ళు. ఇలాగా ఎవరైనా మరి విశ్వాసులుగా ఐదు పది సంవత్సరాలు వచ్చినా కూడా మరి అలవాట్లతో ఉన్నారు అంటే వాళ్ళకి సంఘము వారిపై అది మరి పాస్టర్స్ ఎవరైతే నాయకులు ఉంటారో వారు అడిగినా కూడా, లేదయ్యా వీరు ఐదు సంవత్సరాలుగా వస్తున్నారు కానీ అలవాట్లతోనే ఉన్నారు అని వారికి తెలియపరిచేసేవారు తెలియపరిచేవాళ్ళు. ఇలాగా ప్రతి విషయంలో కూడా మరి పాస్టర్ల దృష్టికి అయితే తీసుకెళ్ళేవారు. మరి రాను రాను అది ఇప్పుడు ప్రజెంట్ ఎలా అయిందంటే, ఇప్పుడు ఎవరు అలవాట్లతో ఉన్నా మరి సంఘ పెద్దలు అయితే తెలియపరచట్లేదు. మరి వీరికి మరి సంఘం నుంచి ఏమైనా మరి వస్తుందో మరి లేదో నాకైతే తెలియదు. అయితే ఇప్పుడు చాలా మరి సంఘాల పట్ల మరి సంఘ పెద్దల పట్ల చాలా డొల్లతనం అనేది చాలా కనిపిస్తుందండి. మరి వీరే కొందరైతే సంఘ పెద్దలు అలవాట్లతో ఉంటున్నారు, కైని అలవాట్లతో ఉంటున్నారు. కొందరు మరి సంఘ పెద్దగా ఉంటూ మరి వాల్బాల్కి వెళ్ళి ఇలాగా అల్లరితో కూడిన ఆటపాటలు కూడా చేస్తున్నారు. అప్పుడు సంఘ పెద్దలు అయితే మరి ఇలా చేసేవాళ్ళు కాదు. సంఘంలోనే సంఘం బిడ్డలందరూ అత్తు అత్తుకొని వారికి బుద్ధి చెప్పుకుంటూ మరి సంఘాన్ని పని చేసేవాళ్ళు. ఎవరు వచ్చినా రాకపోయినా రాత్రి అనక పగలనక వెళ్ళేవారు. ఇప్పుడైతే సంఘ పెద్దలు సంఘ పెద్దగా ఉంటూ మరి వాలీబాల్ ఆడేస్తున్నారు. చాలా లేనిపోని అలవాట్లతో కలిగి ఉన్నారు. అందుకే ఈ రోజుల్లో ఇప్పుడున్న మరి సంఘ పెద్దలకు ప్రతి ఒక్కరు ఎవరు ప్రతి ఒక్కరు కూడా రెస్పెక్ట్ ఇవ్వట్లేదండి. క్రైస్తవులకి క్రైస్తవులు మరి సంఘ పెద్దలకి రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. ఎందుకంటే సంఘ పెద్దలే అలా ఉన్నారు. సంఘాన్ని ఒక సంఘాన్ని నడిపించే సంఘ పెద్ద ఇలా ఉంటున్నాడు అని ఈరోజు చీపుగా చూస్తున్నారండి. సంఘ పెద్ద ఒక విలువనైతే మరి ఎవరు కాదు, మరి సంఘ పెద్దలే సంఘ పెద్ద ఒక విలువ అయితే మరి పాడు చేస్తున్నారని నేనైతే మరి తెలియపరచడం అయితే జరుగుతుందండి. మరి సంఘ పెద్ద ఒక బాధ్యత మరి సంఘ పెద్దలే తీసేస్తున్నారు. సంఘంలో అలవాట్లు ఉన్నవారు ఉన్నా కూడా వాళ్ళకి మీరు తొందరగా ఎన్ని సంవత్సరాలు వచ్చారు కదా, మీరు బాప్తిస్మం తీసుకోండి, మీ పేర్లు అయితే నేను మరి పై సంఘ నాయకులకైతే ఇచ్చేస్తున్నాను అని తొందర పెట్టి మరి తొందర పెట్టి వీరి ఒక పేర్లు ఇచ్చేస్తున్నారు. వారు ఎలా ఉంటున్నారు అలవాట్లతో ఉన్నా లేకపోయినా కూడా అలవాట్లతో ఉన్న వాళ్ళకి కూడా ఇచ్చేస్తున్నారు. అలా ఇవ్వడం బట్టి వీరు ఒక రోజు కూడా వాళ్ళకి వదిలేండి బాబు మీరు అని చెప్పట్లేదండి ఇప్పుడు సంఘ పెద్దలు. అలాగా అలవాట్లతో ఉన్న వారికి పేరు ఇచ్చడం వల్ల సంఘం అనేది మరి బాప్తిస్మం సీటు అయితే పంపించడం జరుగుతుంది. బాప్తిస్మం అవకాశం అయితే ఇస్తుంది, క్రైస్తవులుగా అవకాశం ఇస్తుంది. అలాగా సంఘంకి ఏం తెలియదు, ఇక్కడ జరిగే సంఘటన ఏం తెలియదు అన్నమాట. ఎందుకు ఈ యొక్క సంఘ పెద్ద ఇలా చేస్తున్నాడు అంటే వీడికి వీరున్న ఐదు పది సంవత్సరాల్లో, నేను ఐదు పది సంవత్సరాల్లో ఉన్నాను కాబట్టి ఈ ఐదు పది సంవత్సరాల్లో నేనున్నప్పుడే ఇంతమంది క్రైస్తవులు నా వల్ల క్రైస్తవులు అయ్యారు వీరు ఇంతమంది అని సంఘంలో ఒక గుర్తింపు కొరకు గుర్తింపు కొరకు వీరు అయితే ఇలా తయారు చేయడం అయితే జరుగుతుందండి. మరి నాయకులు కూడా మీరు ఆలోచించండి, సంఘ పెద్దల పట్ల మీరు మంచి ఒక నిర్ణయం తీయ తీసుకోండి. మరి ఏ సంఘ పెద్ద ఎలా ఉన్నారు ఇదంతా గమనించి మీరు మంచి సంఘ పెద్దలను ఏర్పాటు చేయండి. సంఘ పెద్దల ద్వారా ఈరోజు చాలా మరి మన ప్రభు ఒక నామం అయితే మరి చాలా నవ్వుల పాలవుతుందండి. ఇలాగా మరి క్రైస్తవులుగా ఉంటూ చాలా ప్రజలు అలవాట్లతో ఉన్నారు. ఇలాంటి వరకు అయితే దాసిస్తున్నారు దాసిస్తున్నారు ఎందుకు దాసిస్తున్నారు అంటే మా పరువు పోతుంది, ఇలాగ తెలియపరిస్తే మా పరువు పోతుంది అంటే పైనుంచి మాకు మీరు సంఘం పట్ల ఏ బాధ్యత కలిగి ఉన్నారు, మీరు మరి అలవాట్లతో ఉన్నారు, క్రైస్తవులుగా ఉండి అలవాట్లతో ఉన్నారు అంటే మీరు వాళ్ళకి బుద్ధి చెప్తున్నారా, గద్దిస్తున్నారా లేదా, ఆ దేవుని పట్ల మీరు ఎలా ఉన్నారు అని ఇలాంటి కొన్ని మాకు అడుగుతారు. పైనుంచి మాకు పవర్స్ వస్తుంది అన్న ఆలోచనతో ఇప్పుడు ప్రతి ఒక్కరు సంఘ పెద్దలు అయితే మరి అలవాట్లతో ఉన్న వారికి కూడా మరి చెప్పట్లేదండి. ఇలాంటి అలవాట్లతో ఉన్న క్రైస్తవులు కూడా చాలా మంది ఉన్నారు, అలవాట్లతో ఉన్న సంఘ పెద్దలు ఎంతో మంది ఉన్నారండి. మరి మీరు అది గమనించి మరి నాయకులు సంఘ పెద్దల పట్ల ఒక బాధ్యత తీసుకుంటారని నేనైతే వేడుకుంటున్నానండి.